Uh-huh. Uh-huh. Yeah, yeah.
నువ్వు భయపడకురా, అన్నీ అతనే చూసుకుంటాడు. అన్నయ్య నమస్కారం.
రా తమ్ముడు. రండి రండి.
నమస్కారం అన్నా, నేనే దేవానా.
ఏంటి ఈ మధ్య ఇటు రావడమే లేదు?
కొద్దిగా బిజినెస్ బిజీ. అది ఉండని ఒక ముఖ్యమైన విషయం.
ముఖ్యమైన విషయమా తమ్ముడు?
ఆ.
రారా, అక్కడికి వెళ్ళి తాగుతూ మాట్లాడుకుందాం.
ఆ.
అన్నా టీ కాఫీ అయితే తాగనన్నా.
టీ కాఫీనా? ఇక్కడికి వచ్చి ఏంటి నువ్వు మాట్లాడేది?
ఆ.
మా కులదైవానికి మందు సిగరెట్ నైవేద్యం పెట్టడమే మా ఆచారం. <laughs> రండి.
అన్నా ఈ సైడ్ డిష్ టేస్ట్ ఉందే భలే అన్నా.
తమ్ముడు, ఇది టేస్ట్ కాదయ్యా, నా జీవితంలో జరిగిన ట్విస్ట్ అయ్యా.
ఆ ట్విస్ట్ ఏంటో చెప్పండి అన్నా.
తమ్ముడు, ఆ విషయం తర్వాత చెప్తా, ముందు నువ్వెందుకు వచ్చావో చెప్పవయ్యా.
ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నాడు. అందువల్ల మీ దగ్గర ఆ కారే ఇచ్చి సాయం చేస్తే ఈ ప్రేమ జోడికి సాయం చేసినందుకు
కారా?
అవునా,
ప్రేమ కావ్యంలో ఎప్పుడు మీ పేరే ఉంటది. బీచ్లో మీకు ఒక విగ్రహాన్ని పెడతారు.
ప్లీజ్ నా.
విగ్రహమా? విగ్రహమా?
మావా చూడ్డానికి విగ్రహంలా ఉన్నారు, తీసుకుని ఎలా పెట్టేద్దాం మావా.
ఏంటన్నా ఆలోచిస్తున్నావు?
తమ్ముడు, ఒకే ఒక కండిషన్ అయ్యా. ఎప్పుడైతే మీరు నన్ను వెతుక్కుంటూ వచ్చారో అదేవిధంగా పదహారున కారు వెతుక్కుంటూ వస్తుందయ్యా.
ఒకవేళ రాకపోతే?
తమ్ముడు, ఇలా నాన్ సింక్ లో మాట్లాడకయ్యా, కారు తప్పకుండా వస్తుందయ్యా.
సరే. అవును, ఆ పదహారు తేదీ స్పెషల్ ఏంటో?
రండి రండి, కమాన్ కమాన్. తమ్ముడు, నా లైఫ్ని సునామీ వచ్చి తలకిందులు చేసిన రోజయ్యా. పెళ్ళైన వెంటనే నా భార్య పద్మినిని ఒక పద్మిని కారుని నాకు గిఫ్ట్గా ఇచ్చారయ్యా. నాకు డ్రైవింగ్ చేయడం చేత కాదుగా, అందుకని డ్రైవింగ్ చేయడానికి ఒక డ్రైవర్నే పెట్టుకున్నానయ్యా. వాడు డ్రైవింగ్ చేయడానికి బదులు నా భార్యనే లేపుకెళ్ళిపోయాడయ్యా.
అయ్యో, వీళ్ళ కథ ఘోరంగా ఉంది.
అందుకని సంవత్సరం అంతా ఈ కార్ని పక్కాగా రెడీ చేస్తుంటాను. తను లేచిపోయిన పదహారో తేదీన ఆ కార్ని ధ్వంసం చేస్తుంటానయ్యా, ధ్వంసం చేస్తుంటా.
అయ్యో అన్నా అదెవరన్నా?
మరేం లేదయ్యా, ఒక చైనా వాడు పది సంవత్సరాల ముందు ఇక్కడికి వచ్చి నా కథ విని ఊరికి పోయి సినిమా తీసి కోట్లు కోట్లు సంపాదించాడు.
ట్విస్ట్ పైన ట్విస్ట్.
కానీ ఇంతవరకు ఒక్క సంవత్సరం కూడా ఆ కార్ని ధ్వంసం చేయకుండా వదిలిపెట్టలా. అందుకనేనయ్యా ఈ కండిషన్ మీకు చెప్పింది. పదహారవ తేదీన ఆ కారు రాలేదనుకో, ఈ వనంగాముడి మనిషిగా ఉండడు, రాక్షసుడిగా మారిపోతాడు, రాక్షసుడిగా మారతాడు.
అన్నా, వీళ్ళకి నీ ఫీలింగ్ అర్థమైందో లేదో కానీ నాకు బాగా అర్థమైందన్న నీ ఫీలింగ్. పదిహేను తర్వాత పదహారు వస్తుందో లేదో కానీ కారు మాత్రం ఖచ్చితంగా నేను తీసుకొస్తానన్నా. నన్ను నమ్మన్నా, నీ ఫీలింగ్ నేను అర్థం చేసుకున్నానన్నా.
తమ్ముడు తమ్ముళ్ళు తమ్ముళ్ళు.
Hello, Hi dude, ఏంటి నంబర్ అన్నంగా ఉంది?
Hi dude. చూడు, నెంబర్ అన్నోన్ది కావచ్చు, కానీ నేను నౌందానా?
<laughs> నువ్వు వెల్ నోన్ కదా.
మరేం లేదయ్యా, నా కారు మీకు ఇచ్చినప్పటి నుంచి ఎక్కిళ్ళు ఆగకుండా వస్తున్నాయ్యా. నా కార్ని మళ్ళీ చూసుకుంటే అవే ఆగిపోతాయి. అది నా పెళ్ళామయ్యా.
అన్నయ్య, అది మీకు మాత్రమే పెళ్ళాం కాదు, మనందరికీ పెళ్ళామే.
ఏంటి
తప్పుగా అనుకోకండి, సరి అయింది కదా.
ఆగిపోయినాయి అబ్బా, చాలా thanks బాబు. తమ్ముడు, నేను ఫ్లాష్ బ్యాక్ వెళ్తే కార్ని గట్టిగా వాటేసుకుంటా, లైవ్కి వస్తే నాలుగు వాయించేస్తాను. ఫీలింగు షేర్ చేశానయ్యా,
మీరు షేర్ చేశారు కదా, అవన్నీ నేను లైక్ చేశాను. కూల్.
Thanks బాబు.
రే గుండు ఫోన్ చేస్తున్నాడు రా.
మాట్లాడి ఏమైనా చెయ్యి.
హలో,
హలో, నేను మాట్లాడేది నీకు వినిపిస్తోందా?
నువ్వు చెప్పినంత నాకు వినిపించట్లేదు, హలో మాత్రం వినిపించింది. అవును, ఎవరు నువ్వు? నన్ను ఫోన్ చేసి ఏంటని అడుగుతున్నావు?
రేయ్ ఫోన్ ఇవ్వరా.
ఏయ్యా, నా వాయిస్ గుర్తుపట్టలా?
రేయ్ నువ్వే ఎవరని తెలీదు, నిన్ను వేరే కనిపెట్టాలా?
నేనేనయ్యా వనంగాముడి.
అన్నయ్య మీరా అన్నయ్య? సారీ అన్నయ్య, అలా చెప్తానని అనుకున్నావా? రే గుండు, త్వరగా విషయం చెప్పరా.
నా కారును చూడకుండా ఉండలేకపోతున్నాను.
అయితే ఒకటి చెయ్యి, తిన్నగా వెళ్ళి హైవేలో నుంచో వ్యత్యాసమైన కార్లు వస్తాయి, అది చూసుకో.
రేయ్, నన్ను రెచ్చగొట్టాలని చూస్తున్నావా?
రేయ్ నిన్ను నార్మల్గానే చూడ్డానికి అవ్వదు, దీంట్లో కోపంలో వేరే చూడాలా?
నువ్వు సింహంతో ఆటలాడుతున్నావు, జాగ్రత్త.
రేయ్ సింగం, పులి, పిల్లి, కరడి అందరినీ కెలుకుతున్నావురా నువ్వు. ఫోన్ పెట్టరా.
కార్ కనిపించకుండా పోయి వారం రోజులు అయింది, ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు?
సార్, నేను ఊరికి వెళ్ళాను, ఇప్పుడే రిటర్ను.
ఏ ఊరికి వెళ్ళావయ్యా?
తమ్ముడు ఊరికి వెళ్ళాను సార్.
ఓయ్, నువ్వు అన్న ఊరికెళ్ళు లేదు తమ్ముడు ఊరికెళ్ళు, ఊరు పేరు చెప్పవయ్యా.
సార్, నేను వెళ్ళిన ఊరే తమ్ముడు ఊరు సార్.
ఏం వెటకారం చేస్తున్నావా?
లే సార్, మీ మీద ఒట్టు
సర్లే సర్లే, ఇందులో ఒక సంతకం పెట్టేళ్ళు.
సార్.
ఏంటయ్యా సంతకమేగా అడిగాను?
అది కాదు సార్, ఇంగ్లీషా తెలుగా లేకపోతే ఫింగర్ ప్రింటా?
ఏంటి వెటకారమా?
No sir, వనంగా ముడి సార్.
అది సరే, నీ పేరేంటి? ఎవడ్రా నీకు పేరు పెట్టింది?
జ్యోతిష్క చక్రవర్తి, జ్యోతిష తిలకం, జ్యోతిష నవరసం, జ్యోతిష్కంలో ఘనుడు పండిట్ శనీశ్వర భగవాన్ సార్. సార్, ఆస్కర్ గ్రహీత ఏఆర్ రెహమాన్కి ఈయనే సార్ పేరు పెట్టింది. నిజం sir. One minute please. Hello. రేయ్, నేను వనగాముడిని కాదు, నువ్వెవర్రా?
ఏయ్, ఇప్పుడే పేరెడిన దానికి పేజీలు పేజీలుగా చెప్పావు.
అది ఊరికే సార్, హ్యూమర్ హ్యూమర్ సార్. రేయ్, నేను వేరే ఊర్లో ఉన్నారా? తణుకు పక్కన, అనకాపల్లి పక్కన, విశాఖపట్నంలో ఉన్నారా?
ఏయ్, నీ కారు పద్మిని కారే కదా?
అవును సార్. రేయ్, నాది పద్మిని కారే కాదురా.
ఏయ్, ఇప్పుడే కదా పద్మిని కారని చెప్పావు.
ఎస్, అది వేరు, ఇది వేరు సార్.
ఒకటి ఫోన్లో మాట్లాడు, లేదా నాతో మాట్లాడు. నీతో కుదరదు కానీ ఒకటి చెప్పేసి ఒక బండిల్ పేపర్ తీసుకురాపో.
సార్, దమ్ము కొట్టానికి ఏదన్నా
రేయ్, బయటికి వా.
నీ కారు సైనా పోలీసు పోయా. ఇచికే.
అవును, ముఖ్యమైన పని మీద వచ్చాను, వస్తున్నా. సరే.
ఎక్కడయ్యా ఆ కార్ కంప్లైంట్ ఇచ్చాడు?
ఇప్పుడే సార్ వెళ్ళాడు.
త్వరగా పిలుచుకుని రావయ్యా అతన్ని.
Give me a favor. ఆ, ఎవరు మీరు? ఏయ్, ఏంట్రా ఇది?
సార్
ఏమైందయ్యా?
వెళ్ళిపోయాడు సార్.
ఛ!
ఏంట్రా ఇలా కట్టేశారు? ఎక్కడా నా కారు?
కారా?
ఆ.
తిన్నగా అనంతపూర్ మార్కెట్ వెళ్ళు, పీస్ పీస్ గా పీస్ పీస్ గా పీస్ పీస్ గా ఉంటది, తీసుకుని అంటించుకో.
రేయ్, మిమ్మల్ని పోలీసులు పట్టించకుండా వదిలిపెట్టండి.
పోలీసు దగ్గరికి వెళ్తే నువ్వే అయ్యా ఇరుక్కుంటా.
ఎందుకురా?
ఎందుకంటే నీ కార్ యాక్సిడెంట్ అయింది కాబట్టి పోలీస్ అందరూ నిన్ను వెతుకుతున్నారు. ఇప్పుడు నువ్వు వెళ్తే పోలీస్ దగ్గర నువ్వు ఇరుక్కుంటావు.
నా కారు యాక్సిడెంట్ అయిందా?
మామా, వీడిని వదిలితే అలాగే మాట్లాడుతుంటా గానీ నువ్వు ఆ స్ప్రే తీ.
రేయ్, లిలియా జాస్మినా?
దోమల మందు. మావా, ఇంకా ఆరు గంటల దాకా అస్సలు లేవడు.
అరగంట తర్వాత
అతనే మర్చిపోతాడు.
స్వామి, మీరు చెప్పిన అన్నదాన పరిహారానికి ఒకరు తక్కువయ్యారు, పర్లేదా? పరిహారం సగం
కిరాణా సామాన్లు తీసుకొని ఒక అతను వచ్చాడన్నా.
అయితే మరీ మంచిది, వీటిని తీసుకెళ్లి స్టోర్ రూమ్ లో పడేసాయి. ఇతన్ని తీసుకెళ్లి వంటగదిలో పడే.
అన్నదాన ప్రభు.
పర్లేదు నాన్న, పర్లేదు, వెళ్ళు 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 వెళ్ళు. స్వామి, పరిహారం కంప్లీటెడ్.
కమాన్ కమాన్.
అన్నా, వేరే లడ్డిస్తా అన్నా.
దేన్నైనా వేస్ట్ చేయకూడదయ్యా, వదిలిపెడతానా? ఆ? ఆ. కారు నా పద్మిని, నా పద్మినినే, నా పద్మినినే. ఎస్.
అవును బాస్, మ్మ్, ఏం ప్లాన్ చేస్తున్నారు?
<laughs> ఇలా చూడు, గుద్దినవాడు గుద్దించుకున్న రాజేశ్వరమ్మ కూడా ఒకే చోట ఉన్నారు. వాణ్ణి ఆవిడ దగ్గర ఇరికించేయాలి. అలా ఇరికించింది మనమే అని తెలియకూడదు. అందుకని పోలీసులకు అప్పజెప్పాలి. వాళ్ళు వచ్చి సంఖ్యలు వేస్తారు. ఎలా ఉంది నా ప్లాన్?
బాస్, కవితలా ఉంది బాస్. బాస్, ఇప్పుడు ఎవరు చూపిస్తారు?
దానికి నువ్వు రెడీ?
బాస్.
ఆ కారు చూపించడానికి నువ్వు రెడీయా?
రండి బాస్.
అవును, ఆ కారు పేరు ఏమని చెప్పావు?
ఓల్డ్ పద్మిని.
ఏంటి ఎంత నిజంగా ఉంది వాయిస్? ఏయ్, ఎవరు మాట్లాడారు? సరే, ఇంతకీ ఆ కారు ఎక్కడ?
లోపల సేఫ్ గా ఉందయ్యా.
ఎంత దారుణమైన వాయిస్ అది. ఎవరిది?
ఏయ్యా, వచ్చేసావా?
ఏంటి కారు ఉందనుకుంటే కట్టబొమ్మ వచ్చింది. రేయ్, ఎవర్రా నువ్వు? కారు దొంగతనానికి వచ్చావా?
ఆ కారు నేనెందుకు దొంగిలిస్తాను?
నీ కారా?
అవునయ్యా.
అర్థం కాలేదే.
ఈ అమ్మాయిని లోపలికి పంపించయ్యా. ఓపెన్ గా.
ఇలా రా, ఇలా చూడు, మేము అలాంటి వాళ్ళం కాదు. నువ్వు ఉండు, ఏదైనా ఉంటే నా చెవిలో చెప్పు.
చెప్పాలా?
అవును, నిన్ను చంపుతా. అలాగా?
అవును.
సరే, నువ్వు కారు తీసుకుని వెళ్ళిపో, నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళిపో.
బాస్
నైస్ గుండు. ఏయ్, ఇదా కారు లోపలుందిరా. ఏయ్, నువ్వు ఇటురా, రా చెప్తాను.
బాస్, ఈజీగా వచ్చిన కార్ని వదిలి ఇప్పుడు నా ప్లాన్ ని పాడు చేసేసారు బాస్.
అది కూడా ఒక పని కోసమే.
ఇప్పుడు ఏం చేయబోతున్నారు?
ఏం చేస్తానో చూడు.
హలో,
మీరు వెతుకుతున్న ఆరెంజ్ కలర్ కారు, పాత పద్మిని, బక్క పెనుగులా ఉండే ఒక గుండుగాడు హైవే రోడ్ లో నూట యాభై మైళ్ళ స్పీడులో వెళుతోంది.
బాస్, అక్కడ చూడండి.
ఓ, వీడు కూడా తోళం తెలీదా?
పిచ్చోడు బాస్.
సారీ సార్, ఆ నూట యాభైలో యాభై తీసండి, ఒక కిలోమీటర్ స్పీడ్లోనే తోసుకుంటూ వెళ్తున్నాడు. అవును సార్, తోసుకుంటూ వెళ్తున్నాడు. పట్టుకుంటారా సార్?
హలో హలో
బాస్, అదరగొట్టేశారు.
ఆ గుండుగాడు పిలిస్తే వెళ్ళిపోతానంటావా? ఏం టేస్ట్ ఇది, చండాలం. పదా. అతను నా శత్రువునే మీ దగ్గరికి వచ్చాను డాన్. ఇప్పుడు వాడితో కలిసి మీరు కూడా నన్ను ఎవరిని నమ్మలేకపోతున్నావు. అందరూ నమ్మక ద్రోహులైపోయారు. అందరూ ద్రోహం చేశారు.
ఊరగా ఇక్కడుందా?
నువ్వా?
అవును.
నేను పోలీసులు పట్టుకోలేదా?
నన్నెందుకు పట్టుకుంటారు? ఆ విషయం వదిలే, నువ్వెందుకయ్యా రాకొడుతున్నావు?
ఒక కుటుంబం కలిసి నన్ను కొట్టారా, అది అడిగావా?
కుటుంబం మొత్తం కలిసి కొట్టిందా? అంత ద్రోహం నువ్వేం చేసావయ్యా?
నమ్మక ద్రోహం.
నమ్మక ద్రోహమా?
నేను చేయలేదు. నాకు మాత్రమే కాదు, నీకు కూడా కలిపి. అవును, ఒక పాత పద్మిని కారు తీసుకెళ్ళిపోయావే, దాన్ని ఇంతకుముందు ఎవరు తీసుకెళ్లారు తెలుసా?
అంజన వేసి చూసినట్టు అంత కరెక్ట్ గా చెప్పావు.
గుండు బాస్, అన్నీ నాకు తెలుసు. ఇంతకీ ఇప్పుడు ఆ కారు ఎక్కడా?
తమ్ముడు, కారు నడపడం తెలియని నేను దాన్ని నెట్టుకుపోతున్నప్పుడు అర్జెంటుగా ఇస్సొచ్చింది. కారుని పక్కన ఆపి ఇసు పోసేటప్పుడు వెనకెవరో పిలిచినట్టు అనిపించింది.
సార్, భోజనం చేసి టూ డేస్ అవుతుంది సార్. ఏమన్నా డబ్బులుంటే ఇవ్వండి సార్, ప్లీజ్ సార్, ప్లీజ్.
నిన్ను చూస్తుంటే చాలా జాలేస్తుందమ్మా, నీకేదైనా సాయం చేయాలనిపిస్తుందమ్మా. ఉండమ్మా, ఉండు ఉండు. పర్సు తీసి డబ్బు ఇచ్చేలోపు అది తీసుకుని పారిపోయింది. నేను ఆ అమ్మాయిని పట్టుకునే లోపు నా కార్ని ఎవరో తీసుకెళ్ళిపోయారు. వాళ్ళిద్దరు కలిసి నన్ను నడు రోడ్లో నిలబెట్టారయ్యా. ఎప్పుడైతే నా కారు పోయిందో అప్పుడే నాకు చెడ్డ రోజులు మొదలయ్యాయి. వాడు కనుక నా చేతిలో చిక్కాడంటే చెప్పను, చేసి చూపిస్తాను.
ఏం చేస్తావు? <laughs> ఇప్పుడు నువ్వు ఏం చెయ్యాలో నాకు తెలుసు, పద వెళదాం.
పద.
ఏయ్, మనం ఏమైనా ఇంకో బారు కొడుతున్నావా? మనం వెళ్ళే పనే వేరే. అయ్యయ్యా కక్కుర్తి, పద పద.
అరే ఆవురాబాయ్, ఉత్తాస్ గారిని అనుకుంటున్నా.
ఎవరయ్యా లోపల?
ఎంపీటీసీ మా కాకా. అరే క్లైమాక్స్ లో నాగరాబాయ్ పల్లీలు నములుతున్న కొద్దీ మంచిగా అనిపిస్తున్నాయి.
ఈడెవడో డోర్ తీసుకుని మూసుకుంటున్నాడు. ఎంపీటీసీ మా కాకనా? తొక్కేం కాదు. రే బాబు, అదేమన్నా బాత్రూమ్ అనుకున్నావు, హోటల్ అనుకున్నావు, కక్కుసులో అలా కకృతిగా తింటున్నావు.
అరే ఏదైతే ఏమున్నది కాక, అవుట్ గోయింగ్ పోయేది పోతుంటే ఇన్కమింగ్ నింపుతుండాలి.
నన్ను బానీరు స్వామి.
క్లైమేట్ ఏమన్నా చల్లగుందా కాకా?
చల్లగుందా? ఒక్క బుట్ట చస్తుంటే జిప్పేసుకోరు స్వామి.
అరే రే రే కాకా ప్లీజ్, రెండు చేతులలో రెండు ఉన్నాయి, జర పెట్టవా?
ఏంది నేను పెట్టాలనా?
పెట్టు కాకా, హెల్ప్ ఏమైతుంది?
ఈడెవడో ఈడు పాసుకోవాలని నన్ను తగులుకున్నాడు.
అబ్బా నచ్చకపోయా కదరా నాయనా, హెల్ప్ చేయమంటే ఎడల్పు చేస్తేవి కదరా.
అదే మరి, ఫ్రీగా ఉన్నాడని పక్కోడితో హెల్ప్ లైన్ తీసుకున్నావు అనుకో, లైఫ్ లైన్ కట్ అయిపోద్ది.
జియో సిమ్ తో మిస్డ్ కాల్ ఇచ్చే మొక్క ఫోన్ లెక్కున్నావు, హెల్ప్ లైన్ అంట. అబ్బా,
అందుకే పెద్దవాళ్ళు డాయర్లు వేసుకోమని చెప్పేది.
సార్, జిప్పు కొంచెం స్టక్ అయిపోయింది, కాస్త తీసిస్తారా?
జిప్పా? నా జానడు నా జిప్పే నేను పెట్టుకోలేను, ఆ బాత్రూంలో ఉన్నాడు పెట్టి నీ మూరెడు జిప్పు నేను పెడతానా? పొమ్మా పో, మరిస్తుందని నేను డ్రైయర్ కూడా వేసుకోను, అది ఉన్నా కానీ సేఫ్టీ ఉంటుండే. అమ్మో ఉల్టా పల్టా అయిపోయింది.
అబ్బా, కళ్ళు కనపట్లేదా? అడవి పందిలా ఉన్నావు.
మరి నువ్వు ఊర వందిలా కాలు చాపుకొని కూర్చోకుండా దగ్గరికి మరుచుకొని కూర్చోవచ్చుగా.
ఏంటి పంది కింద అంటున్నావు?
ఏమో తింటున్నావు, ఆలుగడ్డ చిప్సా? తిను తిను, అది కూడా అవే తింటది.
నీ దగ్గరే ఉన్నాయి అయితే మన ఇద్దరం ఫ్రెండ్సే, చెరసగం చేసుకొని తిందామా?
ఉల్లిగడ్డ పకోడీ. నువ్వు ఆలుగడ్డలు నేను ఉల్లిగడ్డలు ఇస్తా.
సరే.
ఇంతకైతే నీ పేరేంది?
పండు.
గుమ్మడి పండా? అయ్యావా మంచి బరువు చూసే పెట్టినట్టురుగా.
నీ పేరేంటి?
సత్తిపాండు.
అదే చెట్టు కాస్తుంది.
నీ బిత్తిరి ముఖంలో మనవే, చెట్టు పేరు చెప్తే కోసుక తింటావా ఏంది?
అవును.
ఏం కాక తాతమూల పోయినట్టు గట్ల మూతి ముడుచుకొని కూర్చున్నావు, తింటావా? నాకు కాక.
అది సరే గాని సత్తిపండు, నువ్వు ఫేస్బుక్ చూసావా?
నేను నోట్బుక్ లే చూడ, ఫేస్బుక్ లేడా చూస్తా, నాకు నడవన్నీ.
అయ్యో అది కాదు, ఇద్దరు లవర్స్ లైవ్ లో సూసైడ్ చేసుకుని చచ్చిపోయారు.
తిండి దొరకకపోతే చస్తాడు ఎవడన్నా, తిండి ఎక్కువ చచ్చినట్టుంది, ప్రేమ కోసం చస్తారు.
అలా అనొద్దు సార్, ప్రేమ కోసం చనిపోయారంటే వాళ్ళంత గొప్ప ప్రేమ.
అచ్చా అవుగాను కాక, నీ ఎమోషన్ చూస్తుంటే లవ్లా కుత్కెల దాకా దిగబడ్డట్టున్నావు, కానీ ఇంతకైతే ఏం మామలా మళ్ళీ వేస్తావు? అర్థం కాలే, ఏం పని చేస్తావు అంటున్నా.
ప్రెస్ రిపోర్ట్ ఉందండి.
ఓ లిపాపల జాబా? అర్థం కాలే, మంచిది.
ఓ మీరు ప్రెస్ రిపోర్టరా?
అవునండి. మరి మీరు?
నేను జాబ్ ట్రైల్స్లో ఉన్నాను, ఆ పని మీదే బెంగళూరు వెళ్తున్నాను. ఇక్కడే కూకట్పల్లి హాస్టల్లో ఉంటున్నాను.
ఓ
తమ్మి, నీ లవ్ స్టోరీ జర చెప్పరాదే.
చెప్తానండి.
ఇంటా ఆడు ఉంటే వినవాడదు కాక, ఈడొచ్చి కూర్చో. నేను ఇటుపోడు దాకా కామ్గా కూర్చున్నావు, లవ్ స్టోరీ అనగానే లటక్కున చెవులు ఒకరిస్తున్నావు. నువ్వు చెప్పు.
ఏ జరుగు, ముచ్చటంటే ముంగటికి వచ్చి మూతి చాపుతున్నావు కాకా. మస్తు ముంగటి పోయినావు కొనదాకా, ఇంకా జర్ర ముంగటికి పోతే మూతి పనులు రాలుతాయి. ఆగి అక్కడ.
What
what లేదు, వాట్సాప్ లేదు. ఈ పోరీలు పోరగాన్లను నమిలి ఫిఫ్టీ ఫిఫ్టీ చేసి ఉంచేస్తాయి.
అది మీరెలా చెప్పగలరు?
చెప్తా, నా జీవితానికి కూడా హుషారాడి తగిలింది, నన్ను ఉత్తాసగాని చేసిపోయింది. పొట్టెగాడు బాగానే కనెక్ట్ అయినట్టున్నాడు, కారిపోతున్నాయి కదా.
రవి గారు.
ఓ చిచ్చా దస్తీ జరా.
ఏమైందండి?
ఇంకేముంటది, ఆయనను కూడా ఏదో పోరి మొత్తానికే.
ఊరుకోండి సత్య గారు.
కావాలంటే తమ్ముడిని అడుగు, కన్ఫర్మ్ చేసుకో.
మీ లైఫ్లో బ్రేకప్ స్టోరీ ఏమైనా ఉందా?
కాదండి, మీ లైఫ్లో ఒక బ్యూటిఫుల్ లవ్ స్టోరీ జరిగింది, కానీ నా లైఫ్లో ఒక భయంకరమైన క్రైమ్ జరిగింది.
క్రైమా?
చూసినా తమ్మి, క్రైమ్ స్టోరీకి ఉన్న ఫ్యాన్లు లవ్ స్టోరీకి లేరు. జనం ఎవడన్నా సంకనాకిపోతున్నా అంటే సంబరపడడానికి చాలా మందే ఉంటారు వీళ్ళ లెక్క.
మీరున్నాను సార్. రవి గారు మీరు చెప్పండి.
మస్తు దూరం పోవాలి ఇంకా, నువ్వు చెప్తా.
సార్ సార్ రవి గారు, ఆ మూట్లో ఏముంది, తర్వాత ఏం జరుగుతుందని తెలుసుకోవడం చాలా కుతూహలంగా ఉంది. చూడండి వాళ్ళు కూడా ఎలా వెయిట్ చేస్తున్నారు. If you don't mind ఒక్కసారి మీ ఫోన్ ఇస్తే. Thank you sir. Sir ఇది నా నెంబర్, కొంచెం కాల్ చేసి చెప్పండి ప్లీజ్.
డెఫినెట్గా చేస్తాను.
అరే రే ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉండు. బాయ్.
అరే నువ్వు ఓ సామి, bye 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 bye
bye bye.
తమ్మి కింద తడిసింది మీద తడారింది. ఏమైంది తమ్మి? చెప్పు
చెప్పు చెప్పు.
ఏహే నాకు డబ్బింగ్ చెప్తున్నారా? నేను అడుగుతున్నా కదా తమ్మి. బోల్ బోల్ బోల్.
బోల్
చెప్తాను.